సర్వదేవతాపురి సురేంద్రపురి. మనిషి జీవితంలో ఒక్కొక్క మలుపు తిరుగుతుంది. సంతోషంగా ఉంటే కుటుంబం అనుకోని పెద్ద కష్టం వస్తే ఈ జీవితం ఇంతే అని వైరాగ్యంకి వెళ్ళిపోతారు. భగవంతుని లీల అనుకోవాలి. సంపదగా ఉండేవారికి సంతానం ఉండదు, పేదతనంతో ఉండేవారికి గంపెడి పిల్లలు. ఇలా విరుద్ధంగా కొన్ని జీవితాలు ముడిపడి ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే అలాంటి విషాదం నుంచి పుట్టుకొచ్చిన గొప్ప ఆధ్యాత్మిక ఆలోచన ఎంతోమందికి ఆనందాన్ని కలిగించే దైవ దర్శనాలు చేయిస్తుంది. అదే సర్వదేవతాపురి సురేంద్రపురి. నల్గొండ జిల్లాలోని యాదగిరిగుట్టకు సమీపంలో భువనగిరి మండలంలోని వడాయిగూడెం గ్రామ పరిధిలో ఈ ఆలయం సముదాయాన్ని శ్రీ కుందా సత్యనారాయణ గారు నిర్మించారు. 1991లో అనారోగ్య బారిన పడి మృతి చెందిన అతని చిన్న కుమారుడు సురేందర్ జ్ఞాపకార్థం సురేంద్రపురి పేరిట ఈ కళాధామాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా నిర్మించారు. ఆలయ నిర్మాణం భారతదేశంలోని చాలా ప్రసిద్ధ దేవాలయాల సూక్ష్మ రూపాలు ఇక్కడ చూడవచ్చు. వీటిని చూడడానికి సుమారు 3-4 గంటలు పట్టవచ్చు. భారతదేశంలోని హైదరాబాద్ నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఉంది. భువనగిరి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. ఈ మ్యూజియంను పౌరాణిక అవగాహన కేంద్రం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం అక్టోబర్ 2008లో సందర్శకులకు అనుమతించినప్పటికీ జనవరి 2009 వరకు మెరుగులు దిద్ది ఫిబ్రవరి 8, 2009న ప్రారంభించారు. ఈ ఆలయంలో ఎన్నో విశేషాలున్నా ముఖ్యంగా భారీ పంచముఖ హనుమంతుని విగ్రహం భక్తుల దృష్టిని ఆకర్షిస్తుంది. విగ్రహం వెనుకగా చూస్తే పంచముఖ శివుడు దర్శనమిస్తాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా నవగ్రహాలకు సతీ సమేతంగా విడివిడిగా గుడులు కట్టడం ఇక్కడ ప్రత్యేకత. వేప చెట్టు లక్ష్మీ స్వరూపం, రావి చెట్టు విష్ణు స్వరూపం కనుక ఈ రెండు వృక్షాలను పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆంజనేయ స్వామి కొలిచిన వారికి కళ్యాణ ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, శక్తి, ఆయుష్, ఆరోగ్యము కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ కళాధామం దర్శించడానికి ప్రవేశ రుసుం పెద్దవాళ్ళకి 350 రూపాయలు. ఇది రాయగిరి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్య వైశ్య నిత్యాన్నదాన సత్ర సంఘం భక్తులకు ఉపకరిస్తుంది. భక్తుల వస్త్రధారణ పురుషులు, మహిళలు మోకాళ్ళు మరియు భుజాలు కప్పి ఉంచాలి. షార్ట్స్ లేదా స్లీవ్లెస్ టాప్స్ అనుమతించబడవు. ఈ కళాధామం దర్శిస్తే దేశం మొత్తం దర్శించిన అనుభూతి కలుగుతుంది. ప్రయత్నించండి, తరించండి. నాకు తెలిసిన సమాచారం మేరకు మీకు వివరాలు అందిస్తున్నాను. తప్పులుంటే క్షమించండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.